శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఇప్పుడు తులారాశి వారి యొక్క ఫలితాలు కూడా తెలుసుకుందాము. తులారాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదుగా ఉన్నది. రాజపూజము రెండు, అవమానము రెండు. ఇక ఈ రాశి స్త్రీ పురుషాదులందరికీ కూడా దైవ బలం హెచ్చుగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలుగుతారు. ధనకారకుడు, కుటుంబకారకుడు, పుత్రకారకుడైన గురుడు భాగ్యస్థానంలో సంచారం చేత యోగకారకుడైన శని ఆరవ స్థానంలో ఉండటం వల్ల విశేషమైనటువంటి యోగ ఫలం. శత్రువులందరూ కూడా మీకు అంతరిస్తారు. వ్యవహారాల్లో జయం, గతంలో సాధించలేని పనులన్నీ కూడా ఈ కాలంలో రెండింతలు కూడా ఫలిస్తాయి. ఏ వృత్తి వ్యాపారాలు ఉన్నవారికైనా ఈ సంవత్సర ప్రారంభం నుండి రెండు మూడు మాసములు కొద్దిగా ఒడిదుడుకులుగా ఉంటుంది. ధన నష్టము, గృహ సంబంధరీత్యా విపరీత ధన వ్యయం, రావలసిన సొమ్ముకు ఆటంక ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అపనిందల వంటివి కలిగినా కూడా అవి జూన్ నుండి అంతరించి ఉభయ ఉభయక్షేమంగా ఉంటుంది. సాంఘికాభివృద్ధి, మనోవాంఛలు నెరవేరుతాయి. స్వశక్తి సామర్థ్యము చేత పైకి రాగలుగుతారు. శత్రుత్వములు వచ్చినా కూడా అణచివేస్తారు. నూతన ఆలోచనలు సంఘంలో గౌరవాదులు సిద్ధిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనాలు, గృహంలో కూడా శుభకార్యాలు కలిసి వస్తాయి. దాంపత్యానుకూలంగా ఉంటుంది. గృహ గృహ జీవితానందం కలుగును. కోర్టు వ్యవహారాలందు అల్ప జయాన్ని సాధిస్తారు. మీ నడవడికను చూసి సహించలేని వారు అనుకోని అపనిందలు వేసే అవకాశాలు ఉన్నాయి. నూతన వాహన లాభం వంటివి కూడా కలిసి వస్తాయి. ఈ సంవత్సరము ఉద్యోగులందరికీ కూడా లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కొద్ది కొద్ది కాలంగా పడుతున్న బాధలవన్నీ పటాపంచలైపోతాయి. శని యోగకారకుడు అగుడ చేత ఆరవ ఇంట అనడం వల్ల చక్క చక్కటి మేలు చేస్తాడు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న వారికి అధికారుల వల్ల మన్ననలు, అప్రయత్న లాభము, ప్రైవేటు సంస్థల్లో ఉన్నవారికి యజమానుల మన్ననలు పొందుతారు. అధిక జీతం వచ్చుడితే మరొక కంపెనీకి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. పర్మనెంట్ కాని వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరము రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలంగానే ఉంటుంది. ప్రజలలో మంచి గుర్తింపు. గత సంవత్సరంలో ఎన్నికల్లో పోటీ పో ఓడిపోయినా కూడా ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. అధిష్టాన వర్గం వారు మిమ్మల్ని గుర్తిస్తారు. ఏదో ఒక పదవిని తప్పగా మీకు కట్టబెడతారు. శ్రమకు తగిన గుర్తింపు మాత్రము పొందగలుగుతారు. ఈ సంవత్సరం ఎన్నికల్లో పోటీ చేసినా కూడా మీరు చక్కగా నెగ్గగలుగుతారు. కళాకారులకు ఈ సంవత్సరము కీర్తికారుడ గురుడు బలముగా ఉన్నందున మంచి యోగకాలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధిస్తారు. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులకు, కవులకు, డైరెక్టర్లకు, టెక్నీషియన్స్ వారికి అందరికీ కూడా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చును. గతంలో ఆగిపోయిన బాకీలు ఈ సంవత్సరము వసూలు చేస్తారు. అన్ని వర్గముల వారికి బాగానే ఉంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. చక్కని వ్యాపారాలు కలిగి నిలదొక్కుంటారు. సరుకులు నిల్వ చేయవారికి మరియు బిల్డింగ్ నిర్మాణాలు చేయవారికి, ఇనుము సిమెంట్ వ్యాపారాలు చేయవారికి, ఫైనాన్స్ వ్యాపారులకు బాగానే ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం బాగా ఉండడం చేత మంచి జ్ఞాపకశక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. శుభం భూయాత్.
చదువులందా శక్తి ఎదుగు బాగా ఎదుగుతుంది. కోరిక పట్టుదలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం చేయగలుగుతారు. Engineering, medical, B E D, ఆసెట్, ICET, polytechnical మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయ వారికి మంచి ర్యాంకులు పొంది కోరుకున్నటువంటి కాలేజీలో సీట్లని పొందగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే ఫలిస్తాయి. గతంలో చేసిన అప్పులు కూడా తీర్చగలుగుతారు. ప్రభుత్వ సహాయం లభించును. కౌలుదారులకు లాభాలు, అధిక దిగుబడి వల్ల ఆదాయం. రొయ్యలు, చేపల చెరువుల వారికి విశేష లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరము స్త్రీలందరికీ కూడా పట్టిందల్లా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. ఆరోగ్యము కుదుటపడే అవకాశం కూడా ఉన్నది. కుటుంబంలో మీ ప్రాముఖ్యత పెరిగిపోతుంది. నూతన ఆభరణాలు కూడా దక్కించుకుంటారు. స్థిరాస్థిరాస్తులు మీకు లభించును. ఉద్యోగాలలో ఉన్నవారికి కుటుంబంలో సఖ్యత, అధికారుల వల్ల మన్నన, ఆ విధంగా ప్రమోషన్తో కూడిన బదిలీలు జరుగుతాయి. గతంలో ఉడి విడిపోయిన వారు కూడా చక్కగా కలవగలుగుతారు. వివాహం కాని వారికి తప్పకుండా ఈ సంవత్సరము వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రాశి వారందరూ, తులారాశి వారందరూ కూడా ఈ సంవత్సరము చక్కగా శనివారము, సోమవార నియమాలు పాటించండి. అదేవిధంగా ప్రతి మాసాన వచ్చు మాస శివరాత్రి రోజున కూడా ఆ శివపరమాత్మునికి చక్కటి అభిషేకం చేసుకొని తరించగలరు. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.